విశాఖపట్నంలోని తగరపు వలస సంగివలస ఎన్ఆర్ఐ హాస్పిటల్లో మృతి చెందిన విద్యార్థి మృతదేహాన్ని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు సందర్శించారు. ఈ నేపథ్యంలో విద్యార్థులు పెద్ద ఎత్తున డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. పరీక్ష చివరి సమయంలో విద్యార్థి కాపీ చేయడంతో ఇన్విజిలేటర్ ఆన్సర్ షీట్ తీసుకుని వెళ్లిపోయాడు. ఆఖరి 10 నిమిషాలు టైం ఉందని గేటు తీయడం కుదరదని చెప్పడంతో ఎమర్జెన్సీ గేటు వైపు పరిగెత్తి సూసైడ్ చేసుకున్నట్లు తోటి స్నేహితులు తెలిపారు. దూకే సమయంలో విడిచిపెట్టించి చనిపోయాడని ఏసీపీ సీసీ కెమెరాల్లో రికార్డైన దృశ్యాలను పరిశీలించి నివేదిక ఇస్తామని అన్నారు.
మెడికల్ ప్రొఫెషన్ అనేది అత్యుత్తమైన ప్రొఫెషన్. అటువంటి ప్రొఫెషన్ సంబంధించి ఈరోజు ఫైనల్ ఇయర్ చదువుతున్న స్టూడెంట్ ప్రణీత్
అలా ఉంచండి నడిచి. సైడ్కి అలా ఉంది. ఆపండి, అలా అయింది అటు ఫోన్ ఎవరు ఆపండి.
ఈ మధ్యాహ్నం
ఫోన్ ఎవరిదన్నా?
చనిపోవటం, సూసైడ్ చేసుకుని చాలా బాధాకరం.
అరే నీ లోగో బాగా కిందకి వెళ్ళిపోయిందిరా.
ఇప్పుడే మార్చిలో బాడీ కూడా చూశాను. అలాగే తనతో పాటు ఎగ్జామినేషన్ రాసిన తన బ్యాచ్మేట్స్, అలాగే ఇతర వాళ్ళ స్టూడెంట్స్, ఫ్రెండ్స్ అందరితో కూడా మాట్లాడడం జరిగింది.
అయిపోయింది, ఒకటి ఎత్తు చాలు. చాలు చాలు.
వాళ్ళందరూ కూడా చెప్పిన దాన్ని బట్టి ఎగ్జామినేషన్ జరుగుతున్న సమయంలో ఇన్విజిలేటర్స్ వాళ్ళు వచ్చి
ఇంకేటే.
చెకింగ్ సమయంలో ఏదో సంథింగ్ జరిగింది, కాపీలు ఇలాంటివి.